ఇక్కడ మరో వార్త చూసుకుంటే, నీకు దమ్ముంటే సీజే దగ్గరికి రా, పొంగులేటికి కేటీఆర్ సవాల్. తప్పు జరగలేదంటే రాజకీయ సన్యాసం తీసుకుంటా, అన్ని తెలిసి మీ సీఎంను ఇరికిస్తున్నావు, నీ స్కాములు త్వరలోనే బయట పెడతా, అధికారం వచ్చి 9 నెలలయ్యింది, సీఎం బావమరిది తమ్ముడికి వేల కోట్లు ఎక్కడివి, మీకు చట్టాలే కాదు చుట్టరికాలు తెలివయ, సీఎం భార్యకు సూదిని సృజన్ రెడ్డి సోదరుడే, అవినీతి కోసం బంధుత్వాన్ని కాదంటారా, సింగరేణి అమ్మేస్తారా, అందుకే బోనస్ తగ్గించారు, కోల్ బెల్ట్లో గెలిపించారని ఇది బహుమానమా, కార్మికులు వెళ్లి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను నిలదీయండి, 16% ఎందుకు ఇచ్చిర్రో అడగండి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రాష్ట్రంలో మల్కా సుమన్ ఒక మాట అన్నాడు, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఈరోజు కుక్కలు చంపిన విస్తరాకులు అవుతుందంటే దానికి కారణం కాంగ్రెస్ సర్కారు మాత్రమే. రాష్ట్రంలో ఉన్న ఏవైతే సహజ వనరులు ఉన్నాయో, తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే గనులు ఉన్నాయో ఆ గనుల పైన మెయిన్గా వేల కోట్ల స్కామ్ జరిగింది. దాని వెనకాల ఎవరు ఉన్నారంటే రేవంత్ రెడ్డి యొక్క స్వయాన బామ్మర్ది, వేల కోట్లలో స్కామ్. మరి దీన్ని ఎవరు బయట పెట్టరు, దీని గురించి ఎవరు మాట్లాడరు. పొంగులేటి పరంగా చూసుకుంటే అసలు ఇది స్కామే కాదు, నీతి పద్ధకరమైన బహూకరించి వారికి ఇచ్చామంటున్నాడు. దీనికి తగ్గట్టుగానే పొంగులేటి నిజంగానే నువ్వు అవినీతి చేయలేదైతే, ఆడ వేల కోట్ల రూపాయల స్కామే జరగలేదుంటే నేను రాజకీయ సన్యాసాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన డైరెక్ట్ నేను నీకు సవాల్ ఇస్తున్నా, సవాల్ని స్వీకరించు, ఇది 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 కనుక స్కామ్ జరగలేదని తెలిస్తే నేను సన్యాసం తీసుకుంటా, లేదంటే నువ్వు సన్యాసం తీసుకొని ఈ విధంగా సవాల్ స్వీకరించు అని కేటీఆర్ పొంగులేటి గారికి తెలపడం జరిగింది. ఇక్కడ అసలు ముచ్చట పరంగా చూసుకుంటే మీకు రాజకీయాలు అనుకున్నాం, మీకు చట్టాలు తెలియదు, చుట్టరికం కూడా తెలియదు అని ఆయన స్టేట్గా చెప్పిండు. ఉన్న కాంగ్రెస్ సీఎం నుంచి మొదలు పెడితే కింద పిఏ దాకా ఒక్కరికి చట్టాలు కానీ, రాష్ట్రంలో ఏం జరుగుతుందనే దాని గురించి, రాష్ట్రాన్ని ఏ విధంగా నడపాలనే ఆలోచన కానీ ఎక్కడ లేదు. ఏ సంస్థ నుంచి ఎన్ని కోట్లు వస్తాయి, ఏ సంస్థ ఎవరికి అప్పగిద్దాం, ఏ సంస్థని మన చుట్టరికంలో ఎవరికి ఇచ్చేసి కోట్లలో స్కాములకు పాల్పడదామని ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. సింగరేణిని అమ్మేస్తున్నారు. ఆడికే అదాని చేతిలోనే పెట్టారని ఆ మధ్యలోనే మనకి హైట్రిక్గా వచ్చిందా లేదా? హైట్రిక్గా రానే వచ్చింది. కోల్ మైనింగ్ని అదాని చేతిలో పెట్టొస్తున్నామని, అమ్మేస్తున్నామని రేవంత్ రెడ్డి కొన్ని రోజుల క్రితమే మనకు ఆ యొక్క టాపిక్ని వెలువడించడం జరిగింది. ఇక్కడ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అమ్మేయడానికి రేవంత్ రెడ్డి ప్లాన్. అందులో బామ్మర్ది అయితే ఏంది, తమ్ముడైతే ఏంది, అన్న అయితే ఏంది, వేల కోట్లలో స్కామ్, బస్తాలలో పైసలు మూటలే ముట్టించుకున్నట్టు రేవంత్ రెడ్డి వచ్చింది అధికారం, నేను మళ్ళీ గెలుస్తున్నా లేదన్నట్టుగా ఆయన రాజకీయాలు చేస్తూనే ఉన్నాడు, ఆయన కోట్లలో వసూలు చేస్తూనే ఉన్నాడు, వేల కోట్ల దందాలు చేస్తూనే ఉన్నాడు, స్కామ్ల మీద స్కామ్ చేస్తూ ఉన్నాడు, దాన్ని బయట పెట్టినోడిని కొడతా ఉన్నారు. ఇది రాజకీయ అవినీతి తీరు.